సరేనే నా ముద్దుల పెళ్ళమ్మా నువ్వు ఎట్లంటే అట్లనే నీకు ఎక్కువ కష్టపడకు నీకు చూడు నీకు అయినంత వరకే చూడు నేను వద్దంటలేను ఓకేనా అరేరీ మాది నేను మాట్లాడతాను సాయంత్రం మాట్లాడతాను నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాదీ చాలా మిస్ అవుతున్నా చాలా గుర్తుకొస్తున్నావు బట్ ఏం చేస్తాను కానీ నేను వచ్చితోనే అయితే నీకైతే తాళి కడతాను రాదీ లవ్ యూ లవ్ యు మిస్ యూ లవ్ యు నాతో నవ్వట్లేదమ్మా చాలా పెయిన్గా ఉంది హార్ట్లో నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిచి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక ఆ కోరిక నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది యువర్ డిసిజన్ బట్ ఫర్ ఎవర్ నెవర్ ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు ఇంకా అందరు వేరు నా బెస్ట్ వేరు నువ్వు వేరు అంతే నీ లెవర్ వేరు ఇంకా అంతే నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమైతే నా ప్రేమ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి